నమస్తే. ప్రకృతి సేంద్రియ వ్యవసాయంలో రైతుల విజయగాథలు, అనుభవాలతో పాటు ఇంటి పంటలపై ప్రత్యేక కార్యక్రమాలను మీకు అందించే nelatalli కార్యక్రమానికి స్వాగతం. సొంతిల్లు అనేది ఎంతో మందికి ఒక కల. ఇంటితో పాటే కొంత ఖాళీ స్థలంలో చిన్నపాటి పెరటి తోట ఉండాల్సిందే. అయితే రాను రాను పట్టణీకరణ పెరుగుతున్నాయి. ఈ కారణంగా పెరటి తోటలు కాస్త మిద్దె తోటలుగా మారుతున్నాయి. చిన్న చిన్న మొక్కలతో మొదలైన ఆలోచన ఇంటి మిద్దె పైన పెద్ద స్థాయిలో పంటల సాగు వరకు వెళ్తుంది. ఆ కోవలోనే ఇంటి మేడపై పళ్ళు, కూరగాయలతో నింపేశారు కరీంనగర్ జిల్లాకు చెందిన తల్లి కూతుళ్ళు. మరి వీరి మిద్దె తోట విశేషాలేంటో ఇవాల్టి nelatalli కార్యక్రమంలో చూద్దాం. కరీంనగర్ జిల్లా జమ్మికుంటలో స్థిరపడ్డారు రాజ్యలక్ష్మి కుటుంబం. అక్కడే సొంతంగా ఇంటిని నిర్మించుకున్నారు. మొదట ఇంటిని అందంగా మలుచుకునే ప్రయత్నంలో భాగంగా మొక్కలను పెంచేది. క్రమంగా మిద్దె తోటల వల్ల కలిగే లాభాలు తెలుసుకున్నారు. అదే ఆలోచనతో ఆకుకూరలను సాగు చేయటం మొదలుపెట్టారు. అందులో పండిన పంటలను ఇంటిల్లిపాది రుచి చూసి ఇక అన్ని రకాల కూరగాయలను సాగు చేస్తున్నారు రాజ్యలక్ష్మి.
hmtv వాళ్ళకి స్వాగతం అండి. నమస్కారం. నా పేరు రాజలక్ష్మి అండి. మా వారి పేరు డాక్టర్ పుల్లూరి సంపత్రావు. మాకు ఇద్దరు పిల్లలండి. బాబు పేరు ఉదయ్ కిరణ్, పాప పేరు సుష్మా. మేము గత కొన్ని సంవత్సరాల నుంచి జమ్మికుంటలో స్థిరపడ్డామండి. ఇక్కడ మేము విద్యా సంస్థల్ని రన్ చేస్తున్నాము. గత సంవత్సరం నుండి మేము మిద్దె తోటని చేస్తున్నామండి. మా తోటలో చాలా రకాల కూరగాయలు ఉన్నాయండి. ఆ కూరగాయల్లో టమాటాలు, వంకాయలు, కాలీఫ్లవర్, మిర్చి, దొండకాయ, కాకరకాయ, బీరకాయ, సొరకాయ, ఇంకా కొన్ని రకాలు ఉన్నాయండి. అలాగే మాకు కొన్ని ఆకుకూరలు కూడా ఉన్నాయండి. ఆకుకూరల్లో పాలకూర, చుక్కకూర, తోటకూర ఉన్నాయి. మరియు పుదీనా, ఉల్లి, లెమన్ గ్రాస్ కూడా ఉన్నాయండి. ఇంకా కొన్ని పూల రకాలు కూడా ఉన్నాయండి మాకు. చామంతి, గులాబీ, మల్లె, జాజి, జర్మన్ బంతి, బంతి, ఇంకా కొన్ని రకాలు ఉన్నాయండి. అలాగే కొన్ని పండ్ల మొక్కలు కూడా ఉన్నాయండి మా తోటలో. అవి అరటి, వాటర్ యాపిల్, జామ. మాది 200 యార్డ్స్ అండి ఈస్ట్ ఫేస్. దానిలో పైన పెంట్ హౌస్ బోను ఉన్న ప్లేస్లో మేము రూఫ్ గార్డెన్ చేస్తున్నామండి. మేము ఇక్కడ స్థానికంగా దొరికే మట్టినే తీసుకున్నామండి. ఆ మట్టిని తీసుకుని వచ్చి మేము ఇక్కడ కింద వేసి దానిలో ఏమైనా రాళ్ళు ఏమైనా ఉంటే అవి తీసేసి, ఇంకా ఏమైనా గడ్డల్లాగా ఉన్న మట్టిని వాటిని పౌడర్లా చేసుకుంటాము. చేసుకున్న తర్వాత దానిలో కొంచెం మెన్యూర్ మిక్స్ చేస్తామండి. మెన్యూర్తో పాటు అలాగే వెర్మి కూడా మిక్స్ చేస్తాము. ఇదంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ మిక్స్ చేసిందంతా మట్టి తీసుకొని వెళ్ళి ఆ బాక్సెస్ ఆ మళ్ళల్లో వేసుకుంటాము. వేసుకున్న తర్వాత వాటిని అంతా లెవెల్గా చేసుకున్న తర్వాత సీడ్స్ని తీసుకుని వచ్చి దానిలో నాటడం జరుగుతుందండి. 4x4 size కొలతలతో మడులు కట్టించుకున్నామండి. 10 మడులు కట్టించుకున్నాము మెషిన్ వాళ్ళతో.
దానికి మాకు రోజు వాళ్ళని లేబర్ ఛార్జీలా తీసుకొని పెట్టుకున్నాము. 30,000 to 35,000 వరకు ఖర్చు వచ్చిందండి. అలా మేము స్టార్ట్ చేసాము. ఫస్ట్ మేము మిద్దె తోట స్టార్ట్ చేసినప్పుడు ఓన్లీ మా ఇల్లు స్టార్ట్ చేసినప్పుడే స్టార్ట్ చేసామండి. కుండీలతోనే స్టార్ట్ చేసాము మేము ఫస్ట్. ఆ కుండీలతో స్టార్ట్ చేస్తూ అలా అలా దాన్ని మేము ఎందుకు చేయకూడదు, మిద్దె తోట స్టార్ట్ చేయటం మంచిదే కదా అని ఆలోచన రావటం మాకు అనిపించింది. అలాగే దాన్ని ఎందుకు చేయించుకోకూడదని మడులు కట్టించుకొని మిద్దె తోటను స్టార్ట్ చేసామండి మేము. మనం ఇది మిద్దె తోటలో వాడే వెజిటబుల్స్ వల్ల మంచి ఆహారం తీసుకోగలుగుతాము. ఎందుకంటే బయట నుంచి మనం తీసుకొచ్చిన కూరగాయలకి వీటికి చాలా తేడా ఉంటుంది. అవి మనకి టేస్ట్లో కానీ, ఉడకటంలో కానీ, వాటిని మనం స్టోర్ చేయటంలో కానీ చాలా చాలా తేడా ఉంటుంది. ఎందుకంటే మనము అవి బయట నుంచి తీసుకొచ్చినవి ఎందుకు వాడకూడదంటే రసాయనిక ఎరువులు, పురుగు మందులు వాడిన ఆహారం తీసుకోవటం వల్ల అవి విషపూరితం అవుతాయి. అలాంటివి మనం తీసుకోవటం వల్ల మన ఆరోగ్యానికి చాలా హానికరం. అందుకే మన పంట మనం పండించుకోవటంలో చాలా ఆరోగ్యాన్ని మనం పొందవచ్చు అవి తీసుకోవటం వలన. అందుకే మనం ఇలా మిద్దె తోటలు ఏర్పాటు చేసుకొని ఇలా అందరం చేసుకోవాలని. ఈ మనకి కోవిడ్ టైంలో కూడా మేము బయటికి వెళ్ళలేని టైంలో కూడా మాకు ఈ టెర్రస్ గార్డెన్ చాలా యూస్ఫుల్ అయిందండి. మేము అప్పటి నుంచి కూడా ఏమి బయట నుంచి కూడా వెజిటబుల్స్ ఏమి తీసుకురాలేదని మా తోటలో మేమే తీసుకుంటున్నాము. మా సరిపోతున్నాయండి ఇవే, మేము బయట నుంచి తీసుకొచ్చుకోకుండా అన్నీ సరిపోతున్నాయి. అలాగే దీనిలో వాటర్, ఎక్సెస్ వాటర్ ఉంటే దీనిలో పైప్స్ ఉన్నాయండి. ఆ పైప్స్ ద్వారా మనకి బయటకు వచ్చేస్తాయి వాటర్, ఎక్సెస్ వాటర్ బయటకు వచ్చేస్తాయి. మేము ఇలా మార్నింగ్ కొంత టైము, ఈవినింగ్ కొంత టైం తోటలోనే స్పెండ్ చేస్తామండి. ఇది మాకు ఒక ఎక్సర్సైజ్ లాగా అవుతుంది. మాకు ఉల్లాసంగా కూడా అనిపిస్తుంది. తోటలోకి రాగానే చాలా హ్యాపీగా అనిపిస్తుంది మాకు ఈ మొక్కల్ని చూడంగానే. మనం బయటికి వెళ్ళాల్సిన పని లేదండి మనం ఎక్సర్సైజ్ చేయటానికి. మనం ఈ తోట పని మొత్తం చేసుకుంటే మనకి ఇదే సరిపోతుందండి. చాలా ఆరోగ్యంగా కూడా ఉంటామండి దీన్ని చేసుకోవటం వలన.
మార్కెట్లో దొరికే కూరగాయలు, ఆకుకూరలే వీరిని మిద్దె తోట సాగు చేసేందుకు ఆలోచన కలిగించాయి. బయట పండిస్తున్న కూరల వల్ల ఎలాంటి ఆరోగ్య సమస్యలు వస్తాయో తెలుసుకుని అక్కడి నుండి వారికి తామే కూరగాయలను సాగు చేసుకోవాలి అన్న సంకల్పంతో మిద్దె తోటను సాగు చేస్తూ మరింత ముందుకు సాగుతున్నారు.
మాకు ఈ తోటలో ఏమీ సమస్యలు అంటూ లేవండి. ఎందుకంటే చాలామందికి కోతుల బెడద ఉంటుంది. అట్లాంటి సమస్య మాకేమీ లేదు. ఎందుకంటే ఆ కోతుల బెడద ఉండటం వలన మనకి చెడు మొక్కలకు ఉన్న కూరగాయలను అవి నాశనం చేస్తూ ఉంటాయి. మాకు ఆ సమస్య లేదండి. ఎందుకంటే మాది డూప్లెక్స్ హౌస్, మాకు లోపల నుంచి మెట్లు ఉన్నాయి, బయట నుండి లేవు. దానివల్ల మాకు ఆ సమస్య లేదండి. పక్షులు కూడా మాకు వస్తాయండి, మార్నింగ్ టైంలో వస్తాయి. కానీ అవన్నీ మేము వచ్చినప్పుడు మాకు హ్యాపీగా అనిపిస్తుంది వాటిని చూసినప్పుడు. కానీ ఏవి కానీ తోటలో అవేమి నాశనం చేయట్లేదండి. చక్కగా అవి వాటి అటు ఇటు తిరుగుతూ ఉంటాయి, కొంతసేపు స్పెండ్ చేసి వాటంతా అవే వెళ్ళిపోతూ ఉంటాయండి. వీటి వల్ల మాకు ఇబ్బంది ఏమీ ఇప్పటివరకు ఎదుర్కొనలేదండి. ఇంకా తోటని మాకు బాగా ఇంప్రూవ్ చేయాలని ఉందండి. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్రూట్స్ మొక్కలు కానీ, ఇంకా కూరగాయ మొక్కలు కానీ, ఇంకా తోట పెద్దగా చేయాలని ఉంది మాకు. ఎందుకంటే ఈ పందిరికి కూడా పైప్స్ వేసి వాటిని చేయాలని ఉంది. అలాగే షేడెడ్ నెట్ కడితే కూడా మొక్కలకి బాగా ఎండాకాలంలో ఎండ వచ్చిన టైంలో కూడా వాటికి ఎండను తట్టుకునే అది ఉంటుంది. వాటికి ఆ షేడెడ్ నెట్ యూజ్ చేయడం వల్ల కూడా బాగా ఉంటాయి మొక్కలు. మేము సమ్మర్లో యూజ్ చేసామండి వాటిని. మళ్ళీ కూడా ఇప్పుడు కూడా అంతా ఇంకా పైప్స్ అవన్నీ వేసి పందిరి వేసి ఇంకా తోటని ఇంకా బాగా ఇంప్రూవ్ చేయాలని అనుకుంటున్నామండి.
తమ మిద్దెపై రకరకాల కూరగాయలు, ఆకుకూరలు, పళ్ల మొక్కలతో పాటు పలు రకాల ఔషధ గుణాలున్న మొక్కలను పెంచుకుంటున్నారు రాజలక్ష్మి. ఇలా మిద్దె తోటలు సాగు చేస్తూ రసాయనాలు లేకుండా పండించిన ఆహారాన్ని తింటున్నామన్న మంచి అనుభూతి పొందుతున్నామని అంటున్నారు. ఇందుకోసం తన కూతురు, భర్త సహకారం ఎంతో ఉందని చెబుతున్నారు.
మనం ఈ మొక్కలు పెట్టుకునేటప్పుడు అండి అన్నీ ఒకసారి తర్వాత ఒకటి పెట్టుకుంటే ఒకదాని తర్వాత కాపు ఒకటి వస్తుంది. ఒకేసారి అన్నీ పెట్టుకున్నామంటే మనకు అవన్నీ కూడా ఎక్కువైపోతాయి. మనకి ఎక్కువైపోవటం వల్ల వాటిని ఏం చేయాలో మనకు అర్థం కాదు. అందుకే ఒకదాని తర్వాత కాపు ఇంకోటి వచ్చేలా చూసుకుంటే అవి మనకి ఒకటి అయిపోయేసరికి ఇంకోటి వస్తూ అలా మనకి ఉపయోగపడతాయి. మొన్న దివాళీ అప్పుడు కూడా మేము మా తోటలో ఇంకా బంతిపూలు ఉన్నాయండి, ఇప్పుడు లేవు, అవన్నీ అయిపోయినాయి. అవన్నీ కోస్తే మాకు ఒక 2-3 kgs వరకు అయినాయండి. అవి మేము గుమ్మాలకు మొత్తం మా బంతి పూలే కట్టామండి. అలా మాకు ఈ పూలు మాకు పూజకి యూజ్ అవుతున్నాయి, మాకు ఫెస్టివల్స్ అప్పుడు కూడా యూజ్ అవుతున్నాయండి. ఇలా పూల కోసం కానీ కూరగాయల కోసం కానీ మేము బయటికి వెళ్ళకోకుండా మా ఇంట్లో మా టెర్రస్ గార్డెన్లోనే మాకు అన్నీ సరిపోతున్నాయండి. ఇలా మాకు ఇవన్నీ యూజ్ అవుతున్నాయి. మా దగ్గర కొన్ని రకాల మొక్కలు ఉన్నాయండి, అవి మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇవి టమాటా మొక్కలండి. ఈ మొక్కలు నాటుకొని మేము 2 months అవుతుందండి. ఇక్కడ మాకు వీక్లీ మార్కెట్ ఉంటుందండి. ఆ వీక్లీ మార్కెట్లో మేము ఇవి తీసుకొచ్చుకొని నాటుకున్నామండి. ఇప్పటి వరకు దీని నుంచి మాకు ఒక 1.5 kg వరకు టమాటాస్ వచ్చాయండి. ఈ టమాటా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎందుకంటే మనం బయట నుంచి తెచ్చే వాటికి మనం ఇంట్లో మన టెర్రస్ గార్డెన్లో పండించుకునే వాటికి రుచిలో చాలా తేడా ఉంటుందండి.
మిద్దె తోటను కుటుంబ సభ్యులంతా కలిసి చేసుకోవడం చాలా ఆనందంగా ఉందని మిద్దె తోట నిర్వాహకురాలు రాజలక్ష్మి అంటున్నారు. మన వ్యాయామం కోసం రోజు తిప్పలు పడే కన్నా ఇలా మిద్దె పైన రోజుకో గంట కష్టపడితే మంచి ఆహ్లాదంతో పాటు ఆరోగ్యం కలుగుతుందని చెబుతున్నారు.
ఇది వంకాయ మొక్కలండి. ఇవి కూడా వీక్లీ మార్కెట్లోనే తీసుకొచ్చామండి. 2 months అవుతుంది వీటిని నాటుకుని. ఇప్పుడిప్పుడే వీటికి పూత వస్తూ పిందెలు రావటం స్టార్ట్ అయినాయండి. మా తోటలో 3 రకాల వంకాయలు ఉన్నాయండి. వైట్ కలర్ ఒకటి ఉందండి, రౌండ్ బ్లాక్ కలర్ ఉన్నాయండి. అలాగే ఇంకోటి వైట్ పొడవు వంకాయలు ఉన్నాయండి. 3 టైప్స్ ఆఫ్ ఉన్నాయి. ఇది కీరా దోశ అండి. ఈ కీరా దోశని మేము ఇక్కడ షాప్లో నుంచి సీడ్స్ తీసుకొచ్చామండి. షాప్లో నుంచి సీడ్స్ తీసుకొచ్చి వాటిని ట్రేలో వేసుకొని, ట్రేలో వేసుకున్న తర్వాత మొక్కలు వచ్చిన తర్వాత వాటిని తీసుకొచ్చి దీనిలో పెట్టుకున్నామండి. వీటికి పూత వచ్చిందండి, పిందెలు కూడా ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయినాయండి, వస్తున్నాయి. ఇది చిక్కుడు అండి. చిక్కుడు అంటే దీనిలో 2 టైప్స్ ఉంటాయి కదండి. తీగ చిక్కుడు మనం ఎక్కువగా చూస్తూ ఉంటాము. ఇది తీగ చిక్కుడు కాదండి, ఓన్లీ ఇలా ఉండి చిన్నగా ఉండి కాస్తుంది. నేల చిక్కుడు అంటారు దీన్ని. ఇది కూడా మేము సీడ్స్ తీసుకొచ్చి ట్రేలో వేసుకొని వీటిని మొక్కలు వచ్చిన తర్వాత దీనిలో నాటుకున్నామండి. ఇవి కూడా ఇప్పుడు కాయలు వస్తున్నాయి. ఇంతకుముందు కొన్ని తెంపామండి, మళ్ళీ ఇప్పుడు వచ్చినాయి. మిరప అండి, దీన్ని కూడా మేము వీక్లీ మార్కెట్ నుంచి తీసుకొచ్చుకుని నాటుకున్నామండి. 2 మంత్స్ అవుతుంది తీసుకొచ్చి. ఇవి కూడా ఇప్పుడిప్పుడే పూత రావటం స్టార్ట్ అయిందండి. ఇవి మిరప కూడా ఎందుకు పెట్టుకున్నామంటే ఈ ఒక్కదానికోసం మళ్ళీ మనం బయటికి మార్కెట్కి వెళ్ళాల్సి వస్తుందని, ఇక దీనికి కూడా వెళ్ళే అవసరం లేదని మిరప కూడా పెట్టుకోవడం జరిగిందండి. ఇంతకుముందు కూడా మేము పెట్టామండి. ఎండుమిర్చి కూడా ఒక 1 kg వరకు వచ్చినాయండి మాకు. మళ్ళీ వీటిని కొత్త మొక్కలు పెట్టామండి. ఇది బెండ అండి. ఇది బెండ మా మొక్కల నుంచి వచ్చిన, ఇంతకుముందు కొన్ని మొక్కలు ఉన్నాయండి పాత మొక్కలు, దాని నుంచి వచ్చిన కాయలు తీసుకొని అవి ట్రేలో వేసుకొని విత్తనాలు ఆ మొక్కలు వచ్చిన తర్వాత తీసుకొచ్చి ఇక్కడ పెట్టామండి. దీనికి ఇప్పుడు ఒక 1 kg వరకు వచ్చినాయండి. ఇంతకుముందు కాయలు మేము తెంపాము, మళ్ళీ వస్తున్నాయండి.
హలో అండి, నా పేరు సుష్మా. మా మమ్మీతో పాటు నేను కూడా హెల్ప్ చేస్తూ ఉంటాను. ఇవి కాలీఫ్లవర్ మొక్కలు నేనే పెట్టాను. నర్సరీ నుంచి తీసుకొచ్చి పెట్టాము. ఇవి పెట్టి ఆల్మోస్ట్ 1 మంత్ అవుతుంది. ఇంకా ఏం స్టార్ట్ అవ్వలేదు దీనికి, ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది. ఇది వచ్చేసి మల్లె చెట్టు. ఇది కూడా మేము నర్సరీ నుంచి తీసుకొచ్చి పెట్టుకున్నాము. ఇవి కూడా మొన్నటి వరకు పూలు వచ్చాయి, ఇంకా వస్తున్నాయి. మేము పూజకు కూడా యూజ్ చేసుకున్నాము వీటిని. ఇది టమాటో. ఇది ఇంకొక రకం, అక్కడ ఇంకో రకం ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. ఇవి కాస్తున్నాయి, ఆల్మోస్ట్ 1 kg వస్తుంది మాకు. నాకు కూడా మొక్కలంటే చాలా ఇష్టము. నేను కూడా బీఎస్సీ అగ్రికల్చరే చేస్తున్నాను కాబట్టి నేను కూడా చాలా కేర్ తీసుకుంటాను, మమ్మీ వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఉంటాను. ఇది నిమ్మ చెట్టు అండి. చాలామంది అనుకుంటారు ఇలాంటి పెద్ద మొక్కలు ఇంటి పైన పెంచుకోవచ్చా, బరువు ఎక్కువ అవుతుంది, పెంచవచ్చా లేదా అనుకుంటారు. కాకపోతే అలా ఏమి ఉండదు, ఎవరైనా కూడా ఇంటి పైన పెంచేయచ్చు వీటిని. ఏం ఎక్కువ వెయిట్ అనేది యాడ్ అవ్వదు. ఇది కరివేపాకు మొక్క. మేము ఇంకా ఇది పెట్టిన దగ్గర నుంచి ఇంట్లోకి ఇదే యూజ్ చేస్తున్నాము, మాకు సరిపోతుంది. ఒక్కళ్ళ ఇంట్లో ఇంత ఉంటే సరిపోతుంది. చాలా బెనిఫిట్స్ ఉంటాయి దీనికి కూడా. అంటే మనకు బయట దొరికేది ఇంత టేస్ట్ ఉండదు, కలర్ ఉండదు, అంతా వెరైటీగా ఉంటుంది. ఇది మనం ఇంట్లోది కాబట్టి టేస్ట్లో డిఫరెంట్గా ఉంటుంది, స్మెల్ కూడా చాలా బాగుంటుంది. మనం బయట కొనే అసలు స్మెల్లే రాదు, ఇది మనకి చాలా స్మెల్ వస్తుంది. ఇది జామ చెట్టు. ఇది మేము నర్సరీలో దొరికిన తెచ్చాము. దీనికి కాయ కూడా వచ్చింది. ఇలా ఏ చెట్లైనా రూఫ్ గార్డెన్ పైన పెంచుకోవచ్చు. ఇది అరటి చెట్టు. చాలామంది ఇది కింద పెడుతూ ఉంటారు, పైన కూడా పెరుగుతుంది చూడండి, ఇంత వచ్చింది, పక్కన కూడా ఇంకొస్తున్నాయి. ఇది గులాబీ మొక్క అండి. మేము ఇది కూడా నర్సరీ నుంచి తెచ్చిపెట్టాము. ఇది తెచ్చి ఆల్మోస్ట్ 1 year అవుతుంది. దీన్ని ఎప్పటికప్పుడు మేము ట్రిమ్ చేస్తూ ఉంటాము. సో అది మళ్ళీ వచ్చి మళ్ళీ మొగ్గలుగా వచ్చి పూలు వస్తాయి. చాలా యూజ్ అవుతాయి పూజకి కూడా మాకు. ఇలా మిద్దె తోటలో పూల మొక్కలు పెంచుకోవడం వల్ల చాలా అందంగా మారుతుంది. ఇంకా పూల మొక్కలు ఉండడం వల్ల మనకి మన కూరగాయల మొక్కలకి కూడా పాలినేషన్కి యూజ్ అవుతుంది. వీటికి వచ్చే బీ, హనీ బీ లాంటివి మనకి అడిషనల్ పాలినేషన్ యూజ్ అవుతాయి. కాబట్టి పూల మొక్కలు తప్పనిసరిగా మిద్దె తోటలో పెంచుకోవాలి. ఇది వాటర్ యాపిల్లో ఒక రకము. ఇది తెచ్చి మేము 6 months అవుతుంది. ఇది ఇంకా ఏం స్టార్ట్ అవ్వలేదు, కాకపోతే పెరుగుతుంది.
ఇలాంటి పెద్ద మొక్కలు కూడా మనం పెంచుకోవచ్చు. మనం బయట కొనుక్కునే ఫ్రూట్స్ అయినా ఏవైనా కెమికల్తో పండించినవి ఉంటాయి. ఇట్లా మనకి ఇంట్లో తెచ్చిపెట్టుకుంటే ఏం కెమికల్ ఫ్రీ అవి లేకుండా ఉంటాయి కాబట్టి మన హెల్త్కి చాలా మంచిది. మనం హాస్పిటలైజ్ అయ్యే ముందు ఇలా తీసుకుంటే మంచిది. అవి తిన్నాక చాలామంది అనారోగ్య పాలయ్యి బయట సఫర్ అవుతూ ఉంటారు. దానికంటే ముందే ఇది మనం చేసుకుంటే మంచిది. ఇట్లా రూఫ్ గార్డెన్ వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఇది చుక్కకూర అండి. ఇది మేము లీఫ్ ఆల్రెడీ యూజ్ చేసాము. ఇది మేము ఇప్పుడు విత్తనాల కోసం ఉంచాము. ఇలా మనం యూజ్ చేసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. మేము ఇలాగే వేస్తాము. ఈ టమాటా మొక్కకి ఇలా మేము ఇలా చేసామండి స్టేకింగ్ది. ఇలా దీన్ని ఇట్లా ఫస్ట్ పెరిగినప్పుడు ఇది ఫ్లవరింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు మేము ఇలా కట్టుకుంటామండి. వీటికి కట్టుకున్నాక ఫ్రూట్స్ అనేవి అవి కింద పడకుండా ఉంటాయి. ఒకవేళ మనకి కింద పడితే అవి మట్టిలో వాటర్ పోసినప్పుడు అయినా ఎప్పుడైనా పాడైపోతాయి. ఇలా ఉంచితే ఈ ఫ్రూట్కి ఏం డ్యామేజ్ అవ్వదు. సో ఇలా చేసుకుంటే కూడా బాగుంటుంది. ఇలా మిద్దె తోటలు చేసేవాళ్ళు ఇప్పుడు ఒక బాక్స్లో మనం టమాటో వేసుకున్నప్పుడు అదే బాక్స్లో మళ్ళీ అది వేసుకోకూడదు, మార్చి వేసుకోవాలి. అలాంటప్పుడు దానిలో ఏమైనా పురుగులు ఏమైనా ఉంటే చనిపోతాయి, లార్వా ఉంటే ఏమైనా దానికి మళ్ళీ అదే క్రాప్కి అలవాటు అయిపోతాయి. కాబట్టి సేమ్ వేసుకోకూడదు. ఇంకొకటి, మనం ఒకటి అయిపోయిన తర్వాత మనం మొక్కలు తీసేసినాక మట్టిని తవ్వి 2 రోజులు ఎండనివ్వాలి. అలా చేయడం వల్ల లార్వా ప్యూప ఏమైనా ఉంటే లోపల చనిపోతాయి. ఏమైనా డిసీజ్ ఏమైనా ఉన్నా కూడా ఎండకి అలా అయి పోతుంది. కాబట్టి 2 రోజులు అది వదిలేయాలి మట్టిని, తర్వాత మళ్ళీ వేరే నాటుకోవాలి. ఇది దొండ చెట్టు అండి. దీనికి కాయలు కూడా వచ్చాయి. ఇంకా మేము నిన్నే తెంపుకున్నాము, ఇంకా ఉన్నాయి వీటికి. ఇది వచ్చినప్పుడల్లా 1-1 kg వస్తుందండి చెట్టుకి, చాలా వస్తుంది. ఇవి మాకేమన్నా ఎక్సెస్ ఏమైనా కూరగాయలు ఉంటే మేము మా రిలేటివ్స్కి కూడా ఇస్తాము. ఇవి మనకి ఫ్యామిలీకి సరిపోతుంది. ఇవన్నీ మేము ఈరోజే తెంపాము, బెండ, వంకాయ, కాకరకాయ. ఈ కరోనా టైంలో బయటికి వెళ్ళడం కష్టం. సో ఎవరింట్లో వాళ్ళు కొంచెం స్పేస్ ఉన్నా కూడా ఇలా యూటిలైజ్ చేసుకుని చేసుకోవచ్చు, వాళ్ళ ఇంటికి సరిపోయన్నీ వస్తాయి. ఇది ఉల్లి మొక్క అండి. మేము వేసి ఇది చాలా రోజులు అవుతుంది, ఆల్మోస్ట్ హార్వెస్ట్కి వచ్చింది అది. అంతకుముందు కూడా వేసాము, 1-1 kg వస్తుంది. ఇట్లా ఈ బాక్సెస్ కూడా సరిపోతాయి వేసుకోవడానికి. మేము అన్ని బాక్సెస్లో వేస్తామండి. పెయింట్ డబ్బాలు వాడతాము, ఈ బాక్సెస్ వాడతాము, జింక్ బాక్సెస్ వాడతాము, డ్రమ్స్ వాడతాము. దేనిలోనైనా వేసుకోవచ్చు, ఏది వేస్ట్ కాకుండా అన్నిట్లో యూజ్ చేస్తాము మేము. ఇది వర్మి కంపోస్ట్ అండి. ఇది వెజిటబుల్ వేస్ట్. ఇది వాటర్లో డైల్యూట్ చేసుకొని వేస్తాము మేము చెట్లకి. ఇది వచ్చేసి హ్యాండ్ కల్టివేటర్, మేము ఇవే యూజ్ చేస్తాము. రోజ్ can use చేస్తాము. ఇది వాము చెట్టు అండి. దీన్ని బజ్జీలు వేసుకోవచ్చు ఈ ఆకుతోని, ఇంకా చట్నీ కూడా చేసుకోవచ్చు.
మనం ఈవినింగ్ టైం స్నాక్స్లా యూజ్ చేసుకోవచ్చు వీటి బజ్జీలు. ఇది మర్మం చెట్టు. ఇది పూలల్లో వేసుకొని వాడతారు, చాలా బాగుంటుంది స్మెల్ కూడా. ఇది లెమన్ గ్రాస్ అండి. దీన్ని టీలో యూజ్ చేస్తారు, వేసి టీ పెట్టుకుంటారు. హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉంటాయండి వీటితో.
ఈ మిద్దె తోటలో కూరగాయలన్నీ మాకు సరిపోతున్నాయండి మా ఫ్యామిలీకి. ఇంకా ఎక్కువగా ఉన్నప్పుడు కూడా మా రిలేటివ్స్కి ఇక్కడ పక్కన దగ్గర ఉన్న వాళ్ళందరికీ కూడా మేము ఇస్తూ ఉంటామండి. అలాగే మాకు మొదటగా వచ్చిన మొక్కల నుంచి మొదటగా వచ్చిన కాయలు తీసుకుని ఇలా కాయలు తీసుకుని వీటి నుంచి విత్తనాలు తీసుకుని వాడుతున్నామండి. అలాగే ఇక్కడ ఎవరైనా చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా రూఫ్ గార్డెన్ చేయాలన్నా మమ్మల్ని సందర్శించవచ్చు. అలాగే విత్తనాలు ఎవరికైనా కావాలి అన్నా కూడా మా దగ్గరకు వచ్చి మా తోటను విజిట్ చేసి తీసుకోవచ్చండి. ఎప్పుడు కావాలన్నా కూడా మేము అవైలబుల్గా ఉంటామండి. తోటని సందర్శించవచ్చు.
ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం మా hmtv Agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాళ్టి nelatalli కార్యక్రమం. నమస్తే.